గడ్డి మోపులు సర్దాలంటే మా వాడు ఏం చేస్తున్నాడు చూడండి. పొద్దున్నే లేస్తే చాలు మామ పాములు కనబడుతున్నాయి. ఇంటికి వెళ్ళే దారిలో ఈ కప్పలు కనబడుతున్నాయి. ఇది చూడండి ఎంత వింతగా ఉందో. దీని పేరు తెలిస్తే కింద కామెంట్ చేయండి. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. ఎప్పటిలాగా నా తాళాలు తీసుకుని మన షెడ్డుకి అయితే వచ్చాం అనమాట. మన షెడ్డుకి వచ్చాక మనం చివరికి అయితే వెళ్ళామన్నమాట. చివరిని ఈ కోడి చూడండి మామ ఎలా చూస్తుందో నన్ను. నా మీద కోపం ఉంటే నన్ను కొట్టి ఆ సూపేంటే. దాని సంగతి వదిలేస్తే మనం వర్క్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే వాటర్ చూసుకుని మేతలు అయితే దున్నాను. అలా మేతలు మొత్తం దున్నలేదు, గుమస్తా కాల్ చేసి లోడ్కి అయితే రమ్మన్నారు. ఇంకా మెల్లగా నడుచుకుని ఆఫీస్ దగ్గరికి వచ్చాను అనమాట. ఒక లోడ్ అయితే లైన్ లో పెడుతున్నారు, ఒక లోడ్ సైడ్ ఉంది. ఈ లారీ వాళ్ళు హైవే మీద చాలా చక్కగా వచ్చేస్తారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడతారు అనమాట లైన్ లో పెట్టడానికి లారీని. ఇంకా లైన్ లో పెట్టగానే మన లోడ్ అయితే అన్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. నేను ఫస్ట్ లో ఒక ఇల్లు అయితే కాంట్రాక్ట్ తీసుకున్నాను కదా మామ, ఆ ఇల్లు అయితే కట్టేసాము అనమాట. ఇప్పుడు రెండో ఇల్లు కడుతున్నాం అనమాట. ఆ ఇల్లు ఎంత వరకు వచ్చిందో మీరే చూడండి. మీకు కూడా ఎవరికైనా ఇల్లు కట్టాలంటే మనకు కాంట్రాక్ట్ ఏమన్నా మామ. ఇంక ఈ జొన్న లోడ్ మొత్తం అన్లోడ్ చేసి నెక్స్ట్ లోడ్ అయితే వెళ్ళిపోయాం అనమాట. నెక్స్ట్ లోడ్ వచ్చేసి సోయ లోడ్. ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్క లోడ్ లో ఇది ఒక్క లోడ్ మామ చాలా నీట్ గా ఉంటది. ఇంక ఈ రెండు లోడ్లు అన్లోడ్ చేసి మనం షెడ్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంక షెడ్కి వెళ్ళగానే బండి తీసి బండి మీద అట్లెట్టి గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మనకి వీడియో తీయడానికి ఎవరు లేరు మామ, అందుకే అట్లా అక్కడ పెట్టి అట్ల మీద మొబైల్ పెట్టి రికార్డ్ చేశాను అనమాట వీడియో. గుడ్లు ఏరడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలా గుడ్లు మొత్తం ఏరుకొని చివరికి అయితే తీసుకొచ్చాను. అలా తెచ్చిన గుడ్లు మొత్తం ఒక దగ్గర అయితే దింపేశాను అనమాట. చాలా రోజుల తర్వాత మామ లోడ్లు అయితే అన్లోడ్ చేసుకుని షెడ్డుకి వచ్చి గుడ్లు అయితే ఏరేసాను అనమాట. ఒంటి గంట అయ్యేలోపు ఈ ఆనందంలో ఒక 5 నిమిషాలు అయితే కూర్చున్నాను అనమాట, రెస్ట్ తీసుకుందామని. అలా కూర్చున్నాను లేదో టైం అయితే అయిపోయింది ఒంటి గంట. ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం అయితే తినేసాను అనమాట. ఈ రోజు స్పెషల్ అంటికాయ ఫ్రై. ఇంకా టైం అవగానే నడుచుకుంటూ మన షెడ్డుకి అయితే వెళ్ళిపోయాను అనమాట. డ్యూటీ దిగిన వెంటనే మనం అన్నం తింటాం. డ్యూటీ ఎక్కగానే కోళ్ళకి మేత వేయాలి, అవి అన్నం తింటాయి. అప్పుడు ఇంకా మెల్లగా వాటికి అన్నం పెట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. అదే మామ మన బండి దోస్తే మేత అనేది పడుతుంది అనమాట, ఆ కోళ్ళు అనేవి తింటాయి. అప్పుడు అలా బండి దోసక మేతలు అయితే దున్నాను. అలా మేతలు దున్నిన కాసేపటికే గుమస్తా అయితే కాల్ చేశారనమాట ఆఫీస్ రూమ్ దగ్గరికి వెళ్ళమని. ఇంకా నడుచుకుంటూ ఆఫీస్ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడికి వచ్చి చూస్తే ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ లో మా వాళ్ళు ఉన్నారు. ఎక్కడికి సార్ మనం వెళ్ళేదండి మా గుమస్తా గారు అని అనగానే బండి అయితే ఎక్కిపోయింది అనమాట.
బండెక్కు.
ఇంకెక్కడికి తీసుకెళ్ళిపోతున్నారంటే పొలంలోకి తీసుకెళ్ళిపోయారు అనమాట. పొలంలోకి ఎందుకు తీసుకొచ్చారా అనుకుంటే ఎదుగుండి మామ ఇక్కడ గడ్డి కుప్పలు అయితే ఉన్నాయన్నమాట. వీటిని అయితే మనం ట్రాక్టర్ లో లోడ్ చేసి మా గొడవ దగ్గర స్టోర్ చేయాలి. ఇవి చూస్తే ఎంత ఉన్నాయి మామ, గడ్డే కదా తేలిగ్గా ఉంటది అనుకున్నాను, కానీ తల మీద ఎత్తుకుని మోస్తే గానీ అర్థం అవ్వలేదు ఎంత బరువు ఉంటదని. పర్లేదు మామ, అంత బరువు ఏం లేదు, తేలిగ్గా ఉన్నాయి కదా అని ఎవరు కట్ట అయితే వాళ్ళ తల మీద ఎట్టుకుని ట్రాక్టర్లో అయితే వేసామన్నమాట. మేము మొత్తం నలుగురు అయితే వచ్చామన్నమాట. ట్రాక్టర్ మీద ఒకరు ఉన్నారు. మేము వేసే గడ్డి కట్టలని అతనైతే సర్దుతాడు అనమాట పైన. నేనైతే ఫస్ట్ టైం ఈ గడ్డి కట్టలను ఎక్కడ చూసానంటే బాహుబలి సినిమాలో చూసాను. ఇంకా మన ట్రాక్టర్ లోడ్ అవగానే ట్రాక్టర్ అయితే పంపించామన్నమాట. అలా మా డ్యూటీ టైం అయినంత వరకు ఈ లోడ్లే వేసామన్నమాట. ఇంకా డ్యూటీ టైం అవగానే డ్యూటీ అయితే దిగిపోయాము. ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.